ప్రతి యువతి, ప్రతి యువకుడు తనలోని అంతర్గత శక్తిని గుర్తించేలా ప్రోత్సహిస్తూ, కెరియర్ పరంగా, క్యారెక్టర్ పరంగా వారి అభివృద్ధికి సహకరిస్తూ, తమ కుటుంబం పట్ల, దేశం పట్ల తమ బాధ్యత నిర్వర్తించేలా దిశానిర్దేశం చేస్తూ యువత సమగ్ర వికాసానికి కృషి చేస్తున్న వందే మాతరం యూత్ ఫ్రంట్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
హనుమంతుడు మహేంద్ర పర్వతం నుంచి ఆకాశంలోకి ఎగురుతూ ఈ విధంగా అనుకున్నాడు. రామబాణంలా వాయువేగంతో వెళ్ళి సీతను వెతుకుతాను. అక్కడ కనబడకపోతే స్వర్గానికి వెళ్ళి వెతుకుతాను. అక్కడ కూడా ఆమె కనబడకపోతే మళ్ళీ లంకకు వచ్చి రావణుణ్ణి బంధించి తెస్తాను. మొత్తం లంకనంతా పెళ్ళగించి తీసుకువస్తాను. ఎలాగైనా సీతాదేవి జాడ తెలుసుకొని వస్తాను. అనుకున్న కార్యం సాధించి తిరిగి వస్తాను. హనుమంతుడు ఎగిరిన వేగానికి పర్వతం మీద ఉన్న వృక్షాలు కూకటి వేళ్లతో సహా భూమిని పెకిలించుకొని బయటకు వచ్చాయి. సముద్రజలం కొండంత ఎత్తు కెరటంలా లేచి ఆయన గుండెలను తాకింది. హనుమంతుడు రాముని కోసం చేస్తున్న మహాప్రయత్నం చూసి సముద్రుడు ఆయనకు సహాయం చేయాలి అనుకున్నాడు. హనుమంతుడు సముద్రంపై నూరు యోజనాల దూరం దూకాలి. మధ్యలో ఆయనకి కొంత విశ్రాంతి ఇస్తే బాగుంటుంది అని అనుకొని సముద్రంలో తలదాచుకున్న మైనాకం అనే పర్వతంతో ఈ విధంగా అన్నాడు. నీకు అన్ని పక్కలకి పెరగగల శక్తి ఉంది. హనుమంతుడు నీ దగ్గరికి రాగానే నువ్వు నీ ఎత్తు పెంచుకొని ఆయనకు విశ్రాంతి తీసుకునే అవకాశం కలిగించు అని అన్నాడు. అందుకు మైనాకుడు వెంటనే ఒప్పుకొని తన ఎత్తును పెంచాడు. హఠాత్తుగా పైకి వచ్చిన ఆ కొండను చూసి హనుమంతుడు ఇది తనని అడ్డగించడానికి ప్రయత్నం చేస్తోంది అని అనుకుని తన వక్షస్థలంతో మైనాకుడిని ఢీకొన్నాడు. హనుమంతుడి బలాన్ని, వేగాన్ని గుర్తించి మైనాకుడు ఎంతో సంతోషించాడు. మనుష్య రూపం ధరించి పైకి వచ్చి సహాయం చేయాలనుకున్న విషయం హనుమంతునికి చెప్పాడు. నన్ను ఇలా తోయడం నీకు తప్ప ఇంకెవరికీ కూడా సాధ్యం కాదు అని మెచ్చుకున్నాడు. నా శిఖరాలపై విశ్రమించి వెళ్ళు అని అన్నాడు.
అందుకు హనుమంతుడు ఎంతో సంతోషించి, ఆగలేదని కోపగించుకోకు, చేయవలసిన పని చాలా ఉంది, మధ్యలో ఆగలేను అని చెప్పి మైనాకుడిని చేతితో స్పృశించి ముందుకు సాగిపోయాడు. హనుమంతుడు చేసిన ఈ రెండవ అద్భుత కార్యాన్ని చూసి దేవతలు, సిద్ధులు, మహర్షులు మెచ్చుకున్నారు. సముద్రం దాటడం కోసం కొండ మీద నుంచి దూకడం హనుమంతుడు చేసిన మొదటి అద్భుత కార్యం. హనుమంతుడి కార్యదీక్ష, బల పరాక్రమాలు చూసి సంతోషించిన దేవతలు హనుమంతుని బుద్ధి కుశలతను పరీక్షించాలని అనుకున్నారు. నాగమాత సురసను పిలిచి, నువ్వు కొండంత శరీరంతో భయంకరమైన రాక్షసి రూపంలో హనుమంతునికి కనిపించు. కొండంత రాక్షసి కనిపిస్తే హనుమంతుడు విషాదంలో పడిపోతాడా లేక తెలివిగా ఉపాయంతో జయిస్తాడా అని మేము గమనిస్తాము అని తనకి చెప్పారు. దేవతలు అలా అనగానే సురస అతి భయంకరమైన రాక్షసి రూపం ధరించి సముద్ర మధ్యంలో హనుమంతుని మార్గానికి అడ్డంగా నిలిచింది. వానరా, నిన్ను దేవతలు నాకు ఆహారంగా పంపారు, నా నోటిలో ప్రవేశించు అంది. అందుకు హనుమంతుడు, అమ్మా, నేను ఇప్పుడు ఒక ముఖ్యమైన కార్యంలో ఉన్నాను. రాముని ఆజ్ఞ మీద సీత కోసం వెళ్తున్నాను, నాకు అడ్డురాకు అని అన్నాడు. అందుకు సురస, నన్ను దాటి ఎవరూ పోలేరు, నువ్వు నా నోటిలో ప్రవేశించవలసిందే అంటూ నోరు పెద్దదిగా తెరిచింది. హనుమంతుడికి కోపం వచ్చి, నీ నోరు ఎంత తెరవగలవో అంత తెరువు, నన్ను నువ్వు నోట్లో ఇముడ్చుకోలేవు అని అన్నాడు. దానితో సురస తన నోరు ఇంకా పెద్దది చేసింది. హనుమంతుడు తన శరీరాన్ని ఇంకా పెంచాడు. సురస తన నోటిని ఇంకా పెంచబోతుంటే హనుమంతుడు తన శరీరాన్ని బొటనవేలంత చిన్నది చేసి వేగంగా సురస నోట్లో ప్రవేశించి అంతే వేగంగా బయటకు వచ్చాడు. వెంటనే అంతకు ముందున్న పరిమాణానికి వచ్చాడు. ఆమెకి నమస్కరించి, అమ్మా, నువ్వు నాగమాత సురసవి అని నాకు తెలుసు. నువ్వు అనుమతిస్తే రాముడి ఆదేశం పాటించడానికి వెళ్తాను అని అన్నాడు. సురస సంతోషించి తన నిజరూపం ధరించింది. వానరశ్రేష్ఠ, ఎంత సౌమ్యుడివి నీవు, సుఖంగా వెళ్ళిరా, నీకు కార్యసిద్ధి తప్పక కలుగుతుంది అని ఆశీర్వదించింది. ఈ విధంగా సురసను ఉపాయంతో దాటి హనుమంతుడు మూడవ అద్భుతమైన కార్యాన్ని చేశాడు. దేవతలు, సిద్ధులు, మహర్షులు అతన్ని అభినందించారు. అలా హనుమంతుడు ముందుకు వెళుతూ ఉండగా సముద్రంలో దాగి ఉన్న సింహిక అనే భయంకరమైన జంతువు హనుమంతుని నీడని పట్టుకుని కిందకు లాగసాగింది. ఆ జంతువు ఛాయాగ్రాహి. ఆ జంతువుకి నీడను పట్టుకుని లాగే శక్తి ఉంది. హనుమంతుడు ఎంత ప్రయత్నించినా ముందుకు వెళ్ళలేకపోతున్నాడు. ఏమిటా అని కిందకు చూస్తే అతనికి వికృతమైన ముఖంతో ఉన్న సింహిక కనిపించింది. ఆ జంతువు నోటిని పెద్దదిగా చేసి హనుమంతుణ్ణి మింగడానికి రాసాగింది.
హనుమంతుడు తన శరీరాన్ని చిన్నదిగా చేసి ఆ జంతువు నోట్లో దూరి ఆమె గుండెను ఛేదించి అదే వేగంతో బయటపడ్డాడు. ఈ విధంగా హనుమంతుడు నాలుగవ క్లిష్టమైన అద్భుతమైన కార్యాన్ని సాధించాడు. దానికి దేవతలు, సిద్ధులు, గంధర్వులు మొదలైన వారు హనుమంతుడిని అభినందించారు. కార్యసాధకుడికి నీలాగా ధైర్యం, సూక్ష్మ దృష్టి, తెలివి, నేర్పు ఉండాలి. ఇవి ఎవరికైతే ఉంటాయో వారు తలపెట్టిన పనులన్నిటిలోనూ విజయం సాధిస్తారు అని అన్నారు. ఎన్నో విఘ్నాలను ధైర్యంతో, చాకచక్యంతో ఎదుర్కొని చివరికి హనుమంతుడు లంకానగరం చేరుకున్నాడు. అత్యంత సూక్ష్మరూపం ధరించి ముందుకు కదిలాడు. అప్పుడు ఒక ఘోర రాక్షసి అతన్ని ఎదుర్కొని, మర్కటమా, ఎవరు నువ్వు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. నేను కూడా అదే ప్రశ్న నిన్నడుగుతున్నాను, నా దారికి అడ్డు తొలుగు అన్నాడు. నేనా? నేను లంకినిని, ఈ నగరాన్ని కాపలా కాస్తున్నాను. నేనుండగా నువ్వీ లంకలో ప్రవేశించలేవు అంటూ లంకిని ఆంజనేయుని తల మీద బలంగా ముత్తింది. ఆ దెబ్బను తట్టుకున్న మారుతి తన పిడికిలితో ఆమెను ఒక్కపోటు పొడిచాడు. లంకిని రక్తం కక్కుతూ నేలకూలింది. తనను క్షమించమని ప్రార్థిస్తూ, నేను ఓడిపోయాను. ఎప్పుడైతే నేను ఒక వానరుడి చేత ఓడిపోతానో అప్పుడే ఈ లంకకు చేటు కలుగుతుందని నాకు ఒక మహర్షి చెప్పాడు. నీకు జయమగుగాక అంది. మారుతి మళ్ళీ సూక్ష్మరూపంతో లంకలో ప్రవేశించాడు. ప్రధాన వీధులు, సమున్నత భవనాలు, ఉద్యానవనాలు అన్నీ గాలించాడు. ఎక్కడా సీత జాడ కానలేదు. చివరికి ఫలపుష్ప సుగంధభరితమైన ఒక వనాన్ని చూశాడు. అందులోని మధుర ఫలములు, మందమారుతము అతన్ని బాగా ఆకర్షించాయి. ఇక్కడ కాస్త విశ్రమిస్తాను, రావణుడి తోటలోని ఫలాలను రుచి చూస్తాను అనుకున్నాడు. ఆ వనంలోకి వచ్చాక ఒక అశోక వృక్షం కింద ఒక స్త్రీ కూర్చొని ఉండటం కనిపించింది. దగ్గరికి వెళ్ళి పరీక్షగా చూశాడు. కృశించిన శరీరంతో, మాసిన వస్త్రాలతో, నిరాభరణగా విరబోసిన కేశాలతో శోకం యొక్క ప్రతిరూపమా అన్నట్లు ఉంది ఆ స్త్రీ. కానీ ఆమె అగ్నిలా జ్వలించిపోతుంది. మొదటి చూపులోనే ఆమె సామాన్య స్త్రీ కాదని, పవిత్రతా మూర్తి అయిన దేవతా స్త్రీ అని గ్రహించాడు.
ఆమెను చూడగానే తాను ధన్యుడనయ్యానని భావించాడు. ఆమె నిశ్చయంగా సీత అనే దృఢ నిర్ణయానికి వచ్చాడు. ఆ సమయంలో రావణుడు అక్కడకు వచ్చి, సుందరీమణి, నన్ను చూసి ఎందుకలా భయపడతావు? నన్ను స్వీకరించి మహారాణివి అవ్వు. రాముడు వచ్చి నిన్ను చెరవిడిపిస్తాడనే పిచ్చి నమ్మకంతో ఇంతకాలం వృధా చేశావు. నువ్వు నీ జీవితకాలమంతా ఇలా వేచి ఉన్నా నీ రాముడు సముద్రం దాటి ఇక్కడకు రాజాలడు. దేవతలు సైతం ఈ పనికి సాహసించరు అన్నాడు. సీత కోపంతో, ఛీ మూఢుడా, వివాహితనైన నన్ను ఇలా నీ మనస్సు వాంఛించడం ఎన్ని విపరీతాలకు దారితీస్తుందో నీకెన్నిసార్లు చెప్పేది? నిజంగా నీకు నీ జీవితం మీద ఆశే ఉంటే, లంక సర్వనాశనం కాకుండా ఉండాలనే కాంక్షే ఉంటే తక్షణం నన్ను శ్రీరామునికి అప్పజెప్పి క్షమాభిక్ష వేడుకో అంది. ప్రచండ కోపంతో రావణుడు, నీకు ఎంతగా నచ్చజెప్పడానికి ప్రయత్నించినా నువ్వు నన్ను నిందిస్తున్నావు. నేను నీకిచ్చిన గడువులో ఇంకా రెండు మాసాలు మాత్రమే మిగిలి ఉంది. గడువు కాలం తీరేలోగా నా దారికి రాకపోతే నిన్ను ముక్కలు ముక్కలుగా ఖండించి నీ మాంసం వండించి తింటాను అంటూ వడిగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రావణుడు వెళ్ళిపోయాక భయంకర రాక్షస స్త్రీలు సీతను చుట్టుముట్టి, నువ్వు రావణుణ్ణి పెళ్లాడి సుఖపడు, అలా కాకపోతే అతడు నిన్ను చంపడం ఖాయం అంటూ బెదిరించారు. పాపం క్రూర మృగాల మధ్య జింక పిల్లలా సీత విలపించసాగింది. అప్పుడు త్రిజట అనే రాక్షస స్త్రీ అక్కడకు వచ్చి ఆ రాక్షస స్త్రీలతో ఇలా అంది, పాపం ఆమెను బాధ పెట్టకండి. నేనిప్పుడే ఒక కలగన్నాను. అందులో రాముడు వచ్చి లంకను పూర్తిగా ధ్వంసం చేసి రాక్షస జాతిని సర్వనాశనం గావించి సీతను తీసుకుని పోయినట్లు స్పష్టంగా చూశాను. ఈ స్వప్నం నిజమై తీరుతుంది. త్రిజట మాటలు విన్న ఆ రాక్షస స్త్రీలు భయపడిపోయి సీతను వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఆ వృక్షం మీద కూర్చున్న హనుమంతుడు జరిగినదంతా చూశాడు. నేను రామదూతనని సీతమ్మను ఎలా నమ్మించడం? హఠాత్తుగా నేను ఆమె ముందు నిలబడితే నన్ను రావణుడి చారుడని సందేహపడుతుంది. ఇలా అనుకొని శ్రీరామ కథను తన మధుర కంఠంతో గానం చేయసాగాడు. శ్రీరామ వైభవాన్ని విన్న సీత ఆశ్చర్యపోయింది. ఆ గానం వస్తున్న దిక్కుగా ఆమె తల ఎత్తి సూక్ష్మ రూపంలో ఉన్న హనుమంతుణ్ణి చూసింది. హనుమంతుడు చెట్టు మీది నుండి కిందికి దూకి భక్తి ప్రపత్తులతో సీతమ్మకు నమస్కరించి, తల్లి, నేను శ్రీరాముడు పంపగా వచ్చిన దూతను, నన్ను ఆంజనేయుడంటారు అన్నాడు.
హనుమంతుని మాటలు సీతకు మహదానందాన్ని కలిగించాయి. కాని వెంటనే ఇతడు మారువేషంలో ఉన్న రావణుడేమోనని సందేహించింది. సీతమ్మ సంశయాన్ని పసిగట్టిన మారుతి తాను శ్రీరాముని దూతనని నమ్మించడానికి శతవిధాలా ప్రయత్నించాడు. శ్రీరాముని గుణగణాలను, జరిగిపోయిన సంఘటనలను తెలిపాడు. తరువాత రాముడు తనకిచ్చిన అంగుళీయకాన్ని సీతమ్మకు అందించాడు. దాన్ని అందుకొని కళ్ళకద్దుకుంది సీత. అప్పుడు మారుతి, తల్లి, ఇక శోకించవద్దు. నేనిప్పుడే వెళ్ళి శ్రీరామునికి మీ వైనం తెలుపుతాను. ఆయన వెంటనే మిమ్మల్ని విడిపిస్తారు. అంతదాకా ఆగడం ఎందుకు? మిమ్ము నా భుజ స్కంధాలపై కూర్చోబెట్టుకొని ఆకాశ మార్గాన శ్రీరాముని వద్దకు చేర్చగలను అన్నాడు. అంత సూక్ష్మ శరీరం గల ఇతడు తనను ఎలా సముద్రం దాటించగలడా అని ఆశ్చర్యపోయింది. ఆమె సంశయాన్ని గ్రహించి హనుమంతుడు వెంటనే తన శరీరాన్ని పెంచసాగాడు. అప్పుడు సీతకు అతడి భుజబలం మీద నమ్మకం ఏర్పడింది. నాయనా, నువ్వు అన్నంత పని చెయ్యగలవు. కానీ నేను నీతో అలా రావటం భావ్యం కాదు. శ్రీరాముడు మహావీరుడుగా వచ్చి రావణుణ్ణి సంహరించి నన్ను తీసుకువెళ్ళడం సమంజసము, నా అభిలాష కూడా అంది సీత. తల్లి, నువ్వన్నది నిజమే అన్నాడు మారుతి. అప్పుడు సీత తన వద్ద మిగిలి ఉన్న ఒకే ఆభరణమైన చూడామణిని తీసి హనుమంతుడికి ఇస్తూ, నాయనా, ఇన్ని కష్టాలలోనూ ఈ చూడామణి నాకు ఊరట కలిగిస్తూ వచ్చింది. శ్రీరాముడు శీఘ్రంగా వచ్చి నన్ను విడిపిస్తాడనే ధైర్యంతో దీనిని ఆయనకు సమర్పిస్తున్నాను అంది. హనుమంతుడు భక్తి తత్పరతలతో ఆ చూడామణిని స్వీకరించి సీతకు ప్రదక్షిణం చేసి నమస్కరించి సెలవు గైకొన్నాడు. అశోకవనం విడిచి వెళ్లే ముందు మారుతి ఇలా ఆలోచించాడు. సీతమ్మ మనసులో ధైర్యాన్ని తెప్పించడానికి, రావణుడిలో భయం పుట్టించడానికి నేనిప్పుడు ఇక్కడ కాస్త రభస సృష్టించి విరోధిని యుద్ధానికి ప్రేరేపించేలా చేస్తాను. వెంటనే అశోకవనంలోని పెద్ద పెద్ద వృక్షాలను వ్రేళ్లతో సహా పెకిలించి ఫలపుష్పభరితమైన ఆ సుందర వనాన్ని ధ్వంసం చెయ్యసాగాడు. ఆ వనాన్ని కాపలా కాస్తున్న రాక్షసులు హనుమంతునిపై విరుచుకుపడ్డారు. అవలీలగా వారిని మట్టి కరిపించాడు మారుతి. ఈ వార్త రావణుడికి అందింది. అతడు మండిపడి ఐదు మంది ప్రచండ సేనాపతులను పెద్ద సైన్యంతో హనుమంతుణ్ణి బంధించి తీసుకురావడానికి పంపాడు. వారినందరినీ మారుతి అనాయాసంగా యమసదనానికి పంపాడు.
తరువాత రావణుడి కుమారుడైన అక్షయుణ్ణి కూడా చంపేశాడు. కోపోద్రిక్తుడైన రావణుడు అత్యంత పరాక్రమవంతుడైన తన కుమారుడు ఇంద్రజిత్తును పిలిచి, నువ్వు ప్రచండ యోధుడివి, దేవతలనందరినీ గడగడలాడించిన శూరుడివి, నీవా వానరుణ్ణి బంధించి తీసుకురా అని పంపించాడు. ఇంద్రజిత్తు తండ్రికి నమస్కరించి హనుమంతునిపైకెళ్ళాడు. తీక్ష్ణ బాణాలను మారుతిపై ప్రయోగించాడు. కాని మారుతి ఆకాశానికెగసి వాటి నుంచి తప్పించుకున్నాడు. ఇలాంటి సామాన్యమైన అస్త్రాలతో మారుతిని జయించటం అసంభవమని గ్రహించిన ఇంద్రజిత్తు చివరికి అత్యంత శక్తివంతమైన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. అది మారుతిని బంధించి వేసింది. వెంటనే రాక్షసయోధులు పెద్ద పెద్ద తాళ్లతో అతడిని బంధించారు. తాళ్లలాంటి ఈ భూమికి సంబంధించిన ఏ వస్తువైనా మారుతిని తాకగానే బ్రహ్మాస్త్రం తన శక్తిని కోల్పోతుందని వారికి తెలియదు. ఇంద్రజిత్తుకు ఈ విషయం తెలుసుగాని అతడు అడ్డుపడేలోపుగానే అంతా జరిగిపోయింది. హనుమంతుడికి కూడా ఈ విషయం తెలుసు. తను కోరుకున్న క్షణంలో ఆ తాళ్లను తెంచుకొని బయటపడేవాడు. కానీ రావణుడి సమక్షానికి వెళ్ళి అతడి దర్బారు ఎలా ఉందో చూడాలనే సంకల్పంతో అలానే ఉండిపోయాడు. హనుమంతుణ్ణి తీసుకెళ్లి రావణుడి సమక్షంలో నిలిపారు. అతడిని ప్రశ్నించమని మంత్రులను రావణుడు ఆదేశించాడు. మంత్రుల ప్రశ్నకు ఇలా జవాబిచ్చాడు మారుతి. నా పేరు ఆంజనేయుడు. నేను శ్రీరామచంద్రుడి దూతను. సీతాన్వేషణ కోసం పంపబడ్డ వానరులలో నేనొకడిని. నువ్వు అపహరించిన సీతమ్మ ఆచూకీ నాకు తెలిసింది. పరస్త్రీని అపహరించిన నీకు వినాశనం తప్పదు. నిన్ను నువ్వు రక్షించుకోదలిస్తే వెంటనే సీతను రామునికి అప్పగించి శరణు వేడుకో అన్నాడు. రావణుడికి మితిమీరిన కోపం వచ్చింది. మారుతిని తక్షణం హతమార్చవలసిందిగా ఆజ్ఞాపించాడు. కాని తమ్ముడు విభీషణుడు అడ్డుపడి దూతను చంపడం సబబు కాదని సూచించాడు. చివరికి మారుతి తోకకు నిప్పంటించి వదిలిపెట్టవలసిందిగా ఆజ్ఞను ఇచ్చాడు రావణుడు. వెంటనే రాక్షసులు ఆంజనేయుని తోకకు గుడ్డలు చుట్టి నూనెలో తడిపి నిప్పంటించి లంకలో అన్ని వీధులు తిప్పించారు. రాక్షసులు అతడిని వెక్కిరిస్తూ ఎగతాళి చేస్తూ ఆనందంతో గంతులు వేయసాగారు. ఈ సంగతి సీతకు తెలియగానే ఆమె, ఓ అగ్నిదేవా, నువ్వు అతడిని దహించకుండా శీతలంగా ఉండు అని ప్రార్థించింది. అందువల్ల అగ్ని మారుతికి ఎలాంటి బాధ కలిగించలేదు. హనుమంతుడు ప్రతి వీధి తిరిగి ఆ నగర రహస్యాలన్నీ క్షుణ్ణంగా తెలుసుకున్నాడు. ఇదేం చోద్యం, ప్రజ్వలంగా అగ్ని మండుతూ ఉన్నా నా తోక మాత్రం శీతలంగానే అనిపిస్తూ ఉంది అని ఆశ్చర్యపోయాడు. రాక్షసులకు చక్కని గుణపాఠం నేర్పాలని తలిచి అతడు క్షణంలో సూక్ష్మరూపం ధరించి తనను కట్టి ఉంచిన తాళ్లను తెంచివేసి రాక్షసుల బారి నుండి తప్పించుకున్నాడు.
ఒక ఇంటి కప్పుపైకెగిరి దానికి నిప్పంటించాడు. ఇలా ప్రతి వీధిలోని ప్రతి ఇంటికి నిప్పంటించి లంకా నగరాన్ని పూర్తిగా అగ్నికి ఆహుతి చేశాడు. అప్పుడు పెద్ద గాలులు వీయడంతో అగ్ని ఇంకా ప్రజ్వలింపసాగింది. లంకాదహనం పూర్తి కావడంతో సంతోషించాడు మారుతి. వెంటనే సముద్రంలోకి దూకి తన తోకకు పట్టి ఉన్న మంటను ఆర్పేశాడు. అప్పుడు హఠాత్తుగా అతనికి ఒక సందేహం కలిగింది. లంకనంతా దహించిన అగ్ని సీతమ్మకు ఏ హాని చేసిందో, అలా జరిగి ఉంటే నా గతేం కాను అని తలిచి తక్షణం అశోకవనానికి వెళ్ళాడు. అక్కడ సీతమ్మ ప్రశాంతంగా కూర్చొని ఉండటం చూశాడు. పోయిన ప్రాణం తిరిగి వచ్చినంత పనయింది మారుతికి. మళ్ళీ సీతకు దండ ప్రణామాలు చేస్తూ, అమ్మా, ఏమి నీ మహత్వం! నీ కృప వల్ల నేను విజయం సాధించి శ్రీరాముని వద్దకు వెళ్తున్నాను. నన్ను ఆశీర్వదించి పంపమ్మా అన్నాడు. అలా సీత వద్ద సెలవు తీసుకుని వాయునందనుడు ఒక పెద్ద కొండ మీదకెక్కి అక్కడి నుండి ఆకాశానికి ఎగిరాడు. వాయువేగంతో గమించి మహేంద్రగిరిని చేరాడు. అక్కడ హనుమంతుడి రాక కోసం వేయి కళ్లతో ఎదురుచూస్తున్న వానరులందరూ సంతోషంతో కుప్పిగంతులు వేస్తూ, తప్పకుండా మారుతి సీత జాడ తెలుసుకున్నాడు అన్నారు. ఆంజనేయుడు జాంబవంతుని వద్దకు వచ్చి అన్ని విషయాలు పూసగుచ్చినట్లు చెప్పాడు. తరువాత వారంతా కిష్కింధకు సంతోషంగా బయలుదేరారు. దారిలో ఉన్న ఒక వనంలో ప్రవేశించి ఎడాపెడా అందులో ఉన్న పళ్లను తెంపుకొని తినసాగారు. మధురమైన తేనెను గ్రోలసాగారు. వనరక్షకులు ఎంత ప్రయత్నించినా వానరులను ఆపలేకపోయారు. చివరకు వాళ్ళు వెళ్ళి సుగ్రీవుడికి ఫిర్యాదు చేశారు. సుగ్రీవుడు అసలు విషయం గ్రహించి వెంటనే వానరులను తన వద్దకు రావలసిందిగా కబురు పంపాడు. కొంత తడవకు వానరులందరూ రామలక్ష్మణుల సమక్షంలో సమావేశమయ్యారు. హనుమంతుడు చేతులు జోడించి, పవిత్రతామూర్తి అయిన సీతమ్మను చూశాను. ఆమె లంకాద్వీపంలో క్షేమంగా ఉంది అంటూ సీతమ్మ తనకిచ్చిన చూడామణిని శ్రీరామునికి సమర్పించాడు. ఆ చూడామణిని చూసిన వెంటనే శ్రీరాముడు అశ్రుపూరిత నేత్రుడయ్యాడు. హనుమా, ఈ ప్రపంచంలో ఎవ్వరూ సాధించలేని దాన్ని నువ్వు సాధించావు. నువ్వు నాకు అత్యంత ప్రీతిపాత్రుడివైపోయావు అంటూ మారుతిని గాఢంగా కౌగిలించుకున్నాడు.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.